హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, కానీ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. అదేనండి గోంగూర మటన్. ఫస్ట్ టైం అయినా సూపర్ అంటే సూపర్గా కుదిరింది. చాలా ఇష్టంగా తిన్నాను. దానికోసం నేనైతే గోంగూర అలాగే కొంచెం మటన్, పచ్చిమిర్చి, ఆనియన్స్ తీసుకున్నాను. టమాటా ఇంతవరకు కట్ చేసి తీసుకున్నాను. ఇంకా పక్కన తీసుకున్న మటన్లో పసుపు, కారము, అలాగే కొంచెం సాల్ట్ అయితే వేసి బాగా ముక్కలకు పట్టించానండి. ఇది ఇలా పట్టించేసి పక్కకైతే పెట్టాను. ఇంకా అలాగే మసాలా కోసం అయితే ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకొని వేయించుకున్నాను. అది చల్లారేలోపు నేను ఇక్కడైతే తాలింపు అయితే వేసుకుంటున్నానండి. అందులో పచ్చిమిరపకాయలు అలాగే టమాటాలు, గోంగూర వేసి మగ్గిస్తున్నాను. అది మగ్గేలోపు పక్కన ఇంకో స్టవ్ పైన ఆయిల్ వేసి ఇంకా అందులో ఆనియన్స్ కూడా వేసి అవి మగ్గిన తర్వాత నార్మల్గా మనం మటన్ కర్రీ అయితే ఎలా చేసుకుంటామో అలా మటన్ వేసి బాగా ఉడికించానండి. అలా ఉడికిన తర్వాత అందులో కూడా కారం, ఉప్పు, అలాగే మసాలా అయితే వేసాను. ఇందాకైతే పట్టాను కదా, అదైతే మిక్సీ పట్టానండి. ఇందాక వేయించుకున్న మసాలా అది కూడా వేసి బాగా మగ్గనిచ్చాను. అలా ఆయిల్ పోసి బాగా మటన్ అయితే ముక్కల్ని బాగా ఉడికేంత వరకు అయితే ఉంచుకున్నానండి. మనం నార్మల్గా మటన్ కర్రీ ఎలా చేసుకుంటామో అలా. అలా దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకా నేను ఫస్ట్ మనమైతే గోంగూర అయితే మగ్గనిచ్చాం కదండి, అదైతే మిక్సీ పట్టి వేసుకున్నాను. దగ్గరికి అయ్యేంత వరకు ఇంకా ఉడకబెట్టానండి. అంతే, సింపుల్గా అయిపోయింది. చాలా అంటే చాలా బాగుందండి. చూడ్డానికంటే ఇంకా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి.